హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే ఇంక మొన్న బుధవారం తీసిన వీడియో అండి. ఇక నేనైతే ఈరోజు ఉగాది క్లీనింగ్స్ అయితే పూర్తిగా చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అత్తయ్య గారు అయితే ఇంకా పెళ్ళికి వెళ్ళి వచ్చిన కాడి నుంచి బట్టలు అయితే ఉతికేసారు, కాకపోతే గింజలు అయితే పెట్టలేదు. ఇంకా అత్తయ్య గారు అయితే మాత్రం నాకులాగైతే కాదండి, అంటే మిషన్లు వేసేసి తీసేసి ఆరేసేసి ఐరన్ చేయించేయడం అలా కుదరదు. ఏ చీర అయినా సరే పిండి గంజి పెట్టాలి. అంటే ఒకసారి అయితే ఉతుకుతారు, మళ్ళీ ఇంకా ఒక 10 చీరలు అలా పోగడిన తర్వాత అయితే గంజి పెట్టుకుని ఇంకా ఆరేసుకుని. ఇంకా అత్తయ్య గారు పొద్దున్న మొదలు పెట్టారు 8:30కి ఎప్పుడో, ఇప్పుడు వచ్చి 12 అవుతుంది. ఇంక ఇప్పుడు వరకు కూడా ఈ బట్టలతోటే సరిపోతుంది. అంటే తను ఏ బట్టలైనా కూడా అంత చీరలు అవి మిషన్లో వేయరండి. మామూలుగా ఎప్పుడన్నా మావయ్య గారి బట్టలు, బెడ్షీట్లు ఇలాంటివి అయితే వేస్తారేమో కానీ ఇంకా అసలు చీరలు అయితే మాత్రం మిషన్లో వేయమన్నా వేయరు. ఇంకా తనే ఇంకెలా ఉతుక్కుని గంజులు మళ్ళీ అవి సాపిగా మడత పెట్టుకుని మళ్ళీ అవి ఇస్త్రీకి ఇచ్చి ఇంక ఇన్ని పాటలు అయితే పడతారన్నమాట. ఇంక పొద్దున్న నుంచి ఈ బట్టలతోటే సరిపోయింది. వేసిందే వేసి తీసిందే తీసి ఇంక ఎలా అయితే సరిపోతుంది. ఇంక నేనైతే ఇంక ఇంటి క్లీనింగ్స్ అన్నీ మొదలు పెట్టేసాను. కట్టెన్లు ఇంకా దులుపుళ్ళు, అంటే ఉగాది కదండి, ఉగాది కాబట్టి ఇంక అన్నీ అయితే చేసుకోవాలి కదా. ఇంకా అవన్నీ అయితే ఇంక మొదలు పెట్టాను. ఇంకా వంట కూడా చేయాలి, కొంచెం వంట చేసేసి ఇంకా బట్టలకైతే వచ్చేసాను. ఎందుకంటే ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్క ట్రిప్ పొద్దునుంచి ఇలా వేస్తానే ఉన్నాను బెడ్షీట్లు అవి ఇవిని. ఇంకా అందుకని చెప్పి నాకైతే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అత్తయ్య గారికి అయితే మాత్రం ఇంక ఇదే పని, పొద్దునుంచి ఇదే పని. ఇంకా మామయ్య గారు కూడా అంటున్నారు ఎందుకు వచ్చింది ఆ పనిలో అలాగని చెప్పి, కానీ ఇంకా అలవాటు అయిపోయింది తనకైతే. ఇలాగా బట్టలు వేసిన 10 నిమిషాలకే బట్టలు ఆరిపోతున్నాయి. ఈరోజు అయితే పొద్దునుంచి 3 ట్రిప్పులు ఏమో అనుకుంటానండి అలా వేసాను. ఇంకా చాలా తొందరగా అయితే ఆరిపోతున్నాయి. అందులోకి మిషన్లో ఒకటి కదా, కొంచెం ఇంచుమించు డ్రై అయిపోయి వస్తాయి కాబట్టి చాలా బాగా ఆరిపోతున్నాయి బట్టలు అయితేని. నాకు కాళ్ళు మాత్రం సుర్రుమని అంటుకుంటున్నాయి. కాకపోతే మళ్ళీ కిందకెళ్ళి ఇంకా చెప్పులు వేసుకురావాలంటే మళ్ళీ అది ఒక పని ఆలస్యం కదా అని ఈరోజు అసలు ఖాళీ లేదు పొద్దున్నుంచి, ఇంకా అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు. మళ్ళీ రేపు లక్షవారం అది అని చెప్పేసి నేను ఈరోజే కంప్లీట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా చూడాలండి ఎంతవరకు అవుతుందో తెలీదు. మొత్తానికి అయితే చాలా వరకు బాగానే అప్పుడు అయిపోయినాయి పనులన్నీ. ఇంకా ఎటొచ్చి కడుగుళ్ళు కొంచెం కబోర్డ్లో పేపర్లు అవి మార్చుకునేవి ఉన్నాయి. అంటే నేను తర్వాత మారుద్దాంలే అని అనుకుంటున్నాను, చూడ.
ఇంక ఈరోజు స్పెషల్ కర్రీస్ అయితే కొయ్యంగా అయితే తీసుకొచ్చారు. ఈ మధ్యన రెగ్యులర్గా మా ఇంట్లో కొయ్యంగా అయితే ఉంటుంది. ఇంకా అలాగే కొంచెం చికెన్ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ కొంచెం ఫ్రై చేశాను, కొంచెం బిర్యానీ చేశాను, చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే కొయ్యంగా అయితే ఇగురు చేద్దామని అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇందులో బొడ్డు భలే ఉంటుందండి, నాకైతే ఈ బొడ్డు చాలా ఇష్టం. ఇంక నేనైతే ఇప్పుడు వంట చేయాలి. అసలు వీడియో తీయకూడదు ఈ రోజుకి అనుకున్నాను, కాకపోతే ఇంకెందుకులే సరే అలవాటు అయిపోయింది నాకు కూడా, ఏమీ తోచట్లేనట్టు ఉంటుందని.
ఇదిగోండి వంట అయితే ఇంకా ఇగో ఇక్కడ ఎండు రొయ్యలు గోంగూర అయితే వండాను. ఎప్పుడు నుంచో ఎండు రొయ్యలు అయితే ఉండిపోయినాయి కొన్ని, అందుకని చెప్పి కొంచెం గోంగూర అయితే ఎండు రొయ్యలు కొంచెం చికెన్ వేసి అయితే కొంచెం పలావ్ కింద అయితే చేసాను. చాలా కొంచెం చికెన్ అండి, తీసుకురావడమే చాలా తక్కువే తీసుకొచ్చారు.
ఇంకా అందులోనే కొంచెం అలాగే కొంచెం ఇలాగే చేసాను. ఎందుకంటే మా చిన్నోడికి అంత ఫిష్ అయితే నచ్చదు. నాకు కూడా ఈ మధ్యన ఎందుకో మరి పెద్దగా తినాలనిపించట్లేదు. ఇంక ఇదైతే గొడవ ఉండదు కదా అని చెప్పేసి ఇలాగైతే కొంచెం చేసాను. ఇంకా అలాగే కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసాను. అన్నీ చాలా కొంచెం కొంచెం అన్నమాట. కొంచెం చికెన్ ఫ్రై. ఇంక ఇప్పుడైతే ఈ కర్రీ చేసేసుకుంటే నాకు వంట పని అయితే అయిపోతుంది.
ఇక్కడ నేనైతే ఇంక పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా సపోటా జ్యూస్ కూడా చేసేసి ఇంకొక గిన్నెలు వేసేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంక ఎప్పుడంటే అప్పుడు తాగుతారు కదా అని చెప్పేసి. ఎందుకంటే ఈ జ్యూసులకి చేయలేదనుకోండి మళ్ళీ డ్రింకులు అయితే తెచ్చేసుకుంటారు. మా చిన్నోడికి డ్రింకులు పడదు, మా చిన్నోడికి పడదు, నాకు పడదు. కాకపోతే ఆగం కదా ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇలా స్టోర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఏదో ఒక జ్యూసు అంటే ఎక్కువ రోజులు కాదు, ఒక్క రోజుకేలండి. మా చిన్నోడైతే లంచ్కి వచ్చాడు. వాడికి ఎగ్జామ్ ఉన్న రోజునైతే ఇంటికి తీసుకొచ్చేసి ఇంక లంచ్ పెట్టేసి పంపుతున్నాం. ఎందుకంటే పొద్దున్న ఎగ్జామ్ ఎలా రాసాడని వాళ్ళ డాడీ అన్ని వివరాలు కనుక్కోవాలన్నమాట. పొద్దున్నే సాయంత్రం వరకు ఉంటే వాళ్ళ డాడీ అసలు ఊరుకోరు, అందుకని చెప్పి తీసుకొచ్చి తీసుకెళ్తున్నారు. ఇంకా అలాగ వాడైతే భోంచేసేసి మా ఈయన కూడా భోంచేసేసిన తర్వాత ఇంక నేను కూడా భోంచేసేసి ఇంక ఇక్కడ మళ్ళీ వెంటనే ఆరిపోయినాయి కదండి, ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి కట్టెలు అయ్యి మళ్ళీ ఎక్కించేస్తున్నాను. ఇంకా కట్టెలు అవి చేసిన తర్వాత ఇంకా చూడాలి కాసేపు అయితే రిలాక్స్ అయ్యి. ఈ అసలు ఈ పండగలు వచ్చినాయి అంటే పండగలో కంటే ముందు పనుల గురించే భయం వేసేస్తుందండి, చాలా భయం వేసేస్తుంది. ఎంత చేసినా ఇంక ఇంతే. ఇంకా మా ఇల్లు అయితే చెప్పక్కర్లేదు, నేను ఎంత చేసినా అలాగే ఉంటుంది, ఎందుకంటే రోడ్డు వారి ఇల్లు కదా, ఇంకా అందుకని చెప్పి. కానీ అలాగని చేయటం మానేయలేం కదా, ఇంకా అది కూడా చేయాలి. ఇంకెలాగో పడుకుందామని అనుకున్నాను, మళ్ళీ పడుకుంటే నేను పడుకున్నానంటే తొందరగా లేగలేను, అందుకనే కొంచెం అటు ఇటు తిరిగానే నా పనులు పూర్తి చేసుకుంటాను. ఇంక ఇక్కడ భోజనాలు అదే అయిపోయిన తర్వాత కాసేపు అయితే సెల్ చూసుకుని ఇంక మళ్ళీ వెంటనే అయితే ఇంకా కబోర్డుల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక సర్లే ఇంక వంటగది కూడా చేసేసుకుందాంలే. ఇంకొకటి ఏంటంటే వంటగది నిండా ఎలకలే, ఏది ఉంటే అది పట్టుకెళ్ళిపోతున్నాయి అన్నమాట. అక్కడెక్కడ అక్కడెక్కడ పెట్టేసి ఇంకా అలా గత్తర గత్తర చేసేస్తుంది. ఓ పక్కన రోడ్డు దుమ్ము, ఓ పక్క ఎలకలు, ఇంకో పక్కన మా సోనీగాడు. ఇంక మాకైతే సరిపోతుందిలేండి ఇంక ఇంటికి. ఇంక నేనైతే పేపర్లు వేసుకుంటున్నాను. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు అయితే ఫోన్లు ఎప్పటికప్పుడు ఫోన్లే కదా.
ఇంక ఈ లోపు అయితే ఇంక నాకు
ఇంక మా అమ్మ, మా మరదలు, మా తమ్ముడు ఇంకెవరో ఒకరు ఇలా ఫోన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంక వాళ్ళతో మాట్లాడుకుంటే నాకు టైం అయితే అస్సలు తెలీదు. ఎందుకంటే మాటలు అయిపోతాయి, నాకు పని అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఎవరొకరు చేస్తానే ఉంటారు, లేదా ఒక్కొక్కసారి మా పెద్దోడు, ఇంకా అలా ఎవరొకరు ఇంక చేస్తూ ఉంటే నేను మాట్లాడితే పేపర్లు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తానికి ఈ రోజు అయితే నేను అనుకున్న దానికంటే కూడా చాలా బాగా పనులు అయితే అయినాయండి. మరి మీ ఇంట్లో ఉగాది పనులు అంటే నేను ఈ వీడియో పెట్టేసరికి ఉగాది కూడా అయిపోవచ్చు. ఇంకా మీ ఇంట్లో పనులు ఇంకా అందరి ఇంట్లోనే ఇంతేలేండి, మా ఇంట్లో ఏంటి మీ ఇంట్లో ఏంటి ప్రతి ఒక్కరికి ఇంక ఇదే పని కదా. ఇంక ఇలాగైతే నా ఉగాది పనులు అయితే మొత్తానికి కంప్లీట్ అయింది. అసలు చేయొద్దు అంటున్నాను, ఇల్లు దులిపేసి ఊరుకుందాంలే. ఇంకెందుకంటే మా ఇంటి పక్కన కూడా ఒకళ్ళు బిల్డింగ్ అయితే కట్టుకుంటున్నారు, ఇల్లు పడగొట్టారు. ఇంకా ఇల్లు దుమ్మంతా మా ఇంట్లోనే ఉంటుంది. ఇంకొకసారిగా కొంచెం ఒక నెల పోయిన తర్వాత చేసుకుందాంలే, కొంచెం నీట్గా ఉంటుంది అనుకున్నాను. అంటే మొన్న ఈ మధ్యన చేసిందే కాబట్టి. కానీ ఇంకెందుకులే సర్లే మళ్ళీ కావాలంటే ఇంకో నెల పోయిన తర్వాత చేసుకోవచ్చులే అని నేను మొత్తానికి అయితే ఇంకా మొదలు పెట్టానండి. ఇంకా సాయంత్రానికి ఇంకా వంట అది కూడా లేదు కాబట్టి ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు. ఈ నాన్ వెజ్ వండిన రోజునైతే సాయంత్రం వంట ఉండదండి, అదొకటైతే. పొద్దున్నే ఒక 2-3 గంటలు కష్టపడిపోయామంటే ఇంక సాయంత్రం ఇంక వంట పని అయితే ఉండదు. అదే వెజిటేరియన్ వండుకున్న రోజునైతే మాత్రం సాయంత్రం చేయాలి, పొద్దున్న చేయాలి. ఇవి అయితే ఇంకా ఎలాగో కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాం కాబట్టి పొద్దున్న తిన్నాక పొద్దున్న తినేసి ఇంకా సాయంత్రానికి అయితే ఉండిపోతుంది, గొడవ ఉండదు. ఇంకా వంట లేదు కాబట్టి చూడాలి ఏమేమనుకుంటున్నానో మొత్తం అవన్నీ పూర్తి చేసుకుంటానా లేదా అన్నది మాత్రం చూడాలి. ఇంక ఇలా నెమ్మదిగా అయితే మొత్తానికి పేపర్లు అన్నీ వేసి శుభ్రం చేసేసరికి అయితే సాయంత్రం 5:30 6 అవుతుంది. ఇంక నేను ఇంకా కాసేపు కూర్చుని, ఇంక అత్తయ్య గారు వాళ్ళేమో టీ తాగుతున్నారు. ఇంక నేనేమో కాసేపు
ఇంకా చిన్నప్పుడు పండగలంటే ఏ బట్టలు వేసుకోవాలి, ఏ గాజులు వేసుకోవాలి, ఇంక ఇలా ఆలోచించుకుంటూ ఉండేవాళ్ళు. ఇంక ఇప్పుడు పండగలంటే
ఇల్లు ఎలా శుభ్రం చేయాలి, ఎప్పుడు శుభ్రం చేయాలి, ఇంక ఇలా సరిపోతుంది. చీరలు ఉన్నాయి, మిషన్ కాడికి వెళ్ళటానికి మాత్రం అవ్వట్లేదు నాకు. ఈరోజు అనుకుంటున్నాను మిషన్ కాడికి వెళ్ళి చీరలు కుట్టించుకోవాలి అని చెప్పేసి, కాకపోతే అవ్వట్లేదు. ఇంకేం చేస్తాం, అవ్వట్లేదంటే ఇంక ఇది చేసేసరికి ఇంక చిరాకు వస్తుంది. ఇంక చిరాకు వచ్చి ఇంక మొత్తం ఎందుకులే తర్వాత వెళ్దాంలే అన్నట్టు ఇంక ఇలా బతికించేస్తున్నాను. ఇంక మొత్తానికి సాయంత్రం అయిపోయింది. మా చిన్నోడు వచ్చాక వాడికి కూడా అన్నం పెట్టేసి ఇంకా స్టవ్ అది కడుగుదాంలే అంటున్నాను. సర్లే ఇంక ఇది కూడా చేసేద్దాంలే అని ఓ పక్కనైతే వీడియోస్ అవి చూసుకుంటా. నావి కాదండి ఇంక అందరే నేను కూడా చూస్తాను కదా, ఇంక అన్ని వీడియోస్ అయితే చూసుకుంటా. నాకు ఏదో ఒక టైం పాస్ ఉండాలన్నమాట. ఎవరైనా మనుషులన్నా ఉండాలి, లేకపోతే ఎవరైనా ఫోన్ అన్నా చేయాలి, లేదంటే నేను ఏదన్నా చూసుకోవాలి. ఇలాగైతే మాత్రం చాలా బాగా పని చేసుకుంటాను, చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. అందుకే నేను ఎప్పుడు ఐరన్ చేసినా నా దగ్గర అత్తయ్య గారు, కాలనీ అత్తయ్య గారు వచ్చి కూర్చుంటారు. ఇంకా అలా అలవాటు అయిపోయింది. జనం లేకపోతే మాత్రం నేను అస్సలు పని చేయలేను, నాకు ఎందుకో చేయాలని అనిపించదు కూడాని. ఇంక ఇలాగైతే మొత్తానికి సాయంత్రానికి వంటగది కూడా కంప్లీట్ అయిపోయింది. డబ్బాలు అయితే మాత్రం తర్వాత ఎప్పుడైనా తోందాంలే. ఇప్పుడు మటుకి ఇలా ఇంకా ఫ్రిడ్జ్ కూడా అన్నీ చేసేసానులేండి. ఇంకా ఫ్రిడ్జ్ అయిపోయింది. ఇంక ఇలా ఒక్కొక్క పని అయితే బాగానే అయిపోయింది. నాకు 10 అయ్యేసరికి అయితే చాలా పనులు అయిపోయినాయి. ఈ రోజు అయినట్టు పనులు ఈ మధ్యకాలంలో ఎప్పుడు చేయలేదు, ఎందుకో చాలా బాగా చేసేసాను. ఇంకా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ లైక్స్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.